అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకి కూడా, భూమి కలిగినటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు, పోడు భూములు సాగు చేసుకునే రైతన్నులందరికీ కూడా, దేవాదాయ భూములు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా, మరి మన్యం భూములను సాగు చేసేటువంటి రైతులకు, వీళ్ళందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటాగా అన్నదాత సుఖీభవలో పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే, కేంద్రం వాటాగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన నుంచి ఆరు వేల రూపాయలతో అయితే మనకి మొత్తంగా ఇరవై వేల రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. ఇటీవల బడ్జెట్లో కూడా తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల మూడు వందల కోట్లు, కేంద్ర ప్రభుత్వం మూడు వేల ఒక వంద కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కావడానికి సిద్ధంగా ఉన్నాయండి. మరి ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఈ అన్నదాత పథకానికి ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అనర్హుల జాబితా అంటే వీరికి తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం నుంచి ఆ డబ్బులు అనేవి రావన్నమాట అని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందండి. మరి అన్నదాత సుఖీభవ అనర్హుల లిస్టు కూడా విడుదల చేయడం జరిగింది. మరి అనర్హుల లిస్టులో మీ పేరు ఉంటే ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరగదనమాట. సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను విడతల వారీగా ఇస్తామని చెప్పి డబ్బులు చెప్పడం అయితే జరిగిందండి. అనర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అన్న విషయాన్ని అన్న విషయాన్ని ఒకసారి మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అన్న పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీరు ఇలా చూస్తేనే మరి మీకు వీడియో అనేది క్లారిటీగా ఈ రోజు వీడియోలో పూర్తి సమాచారాన్ని నేనైతే మీ ముందుకు తీసుకొచ్చానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. దీంతో పాటుగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తర్వాత ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని మీరు ఆన్లో ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందంటే తద్వారా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీరు మిస్ అవ్వకోకుండా తెలుసుకోగలుగుతారన్నమాట. మన ఛానల్లో కేంద్రం నుంచి అలాగే రాష్ట్రం నుంచి ప్రభుత్వ ప్రభుత్వ పథకాల యొక్క సమగ్ర సమాచారం అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటానన్నమాట. కాబట్టి తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మేము ఏ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం గురించి ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. ఎట్టకేలకు మరి మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ అనే పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇక గత ప్రభుత్వం మనకు రైతు భరోసా కింద పీఎం కిసాన్ అని చెప్పి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తూ ఉంటే ఇక్కడ మనకి కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా రైతుల యొక్క సంక్షేమం గురించి మరింత లోతుగా ఆలోచించి రైతులకు ఎంత ఇచ్చినా తక్కువే, ఏం చేసినా కూడా తక్కువే అనే ఉద్దేశంతో రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సహాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, అలాగే కేంద్రం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తంగా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చారు. మరి ఆ హామీ ప్రకారం మనకు ఈ అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాల తొలి విడత సాయాన్ని విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందండి. మరి మనకు గతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది, పీఎం కిసాన్ ఏ విధంగా మూడు విడతల్లో ఇస్తారో అలాగే అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా అదే విధంగా మూడు విడతల్లో విడుదల చేస్తాము అని చెప్పి ఆయన హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. గతంలో మరి ఆ హామీ ప్రకారం ఇప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాల సాయాన్ని ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయం రావాలంటే మనం ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని ఉండాలండి. నేనైతే చాలా వీడియోలో చెప్పాను అనమాట ఏం చేయాలని చెప్పి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకి నెలకి ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేస్తూ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు వస్తాయి కదా, అప్పుడే అన్నదాత సుఖీభవ తొలి విడత రెండు కలిపి ఏడు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందండి. కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు కలిపి మొత్తంగా ఏడు వేల రూపాయలు మొదటి విడతగా రాష్ట్ర ప్రభుత్వం ఏడు ఐదు వేల రూపాయలు రిలీజ్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఈ యొక్క ఐదు వేలు కేంద్రం ఇచ్చి రెండు వేలు మొత్తంగా కలిపి ఏడు వేల రూపాయలు రైతన్నల యొక్క అకౌంట్లోకి జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందనమాట. అన్నదాత సుఖీభవ పథకం చాలామందికి రాదు అని చెప్పి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామందిని తీసేస్తున్నాము అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. మరి ఎవరైనా తీసేస్తారు అనేది కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క పథకానికి సంబంధించి ఏడు వేలు విడుదల చేస్తున్నారు కాబట్టి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసే రైతులు, దేవాదాయ భూములు సాగు చేసే రైతులు, పోడు భూములు సాగు చేసుకునేవారు, ఇలాగా ప్రతి ఒక్క రైతుకి కూడా ఈ యొక్క సాయం అందిస్తాము అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. మరి ఈ నేపథ్యంలోనే మనకు చాలా మందికి యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వర్తించదని కూడా అంటున్నారు. తర్వాత మనం ఎవరికి వర్తించదు, మరి ఏ రైతులకు వర్తించదని ఒకసారి మనం చూసుకోవాలండి. కొత్త రైతులు ఎవరైతే ఉన్నారో వారు మీ యొక్క మీ సేవా కేంద్రాలకు కానీ రైతు రైతు భరోసా కేంద్రాలకు కానీ వెళ్ళి ఇరవయో తారీఖు లోపు మీరు అప్లై చేసుకోవాలండి. మనకి ఇరవయో తారీఖు లోపు కూడా ఇక్కడ అర్హతల లిస్ట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుందని చెప్పి మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ ఎటువంటి ఇక్కడ ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకి యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి గతంలో రైతు భరోసా, పీఎం కిసాన్ వస్తున్నటువంటి రైతులైతే మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఎవరైతే కొత్త రైతులు కొత్తగా పట్టాదారు పాస్బుక్లు భూ యజమానులు ఎవరైనా మరణించిన వారు, అలాగే భూ సమస్యలై కొత్తగా పరిష్కరించుకుని కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన వారు ఇలాగ ఉంటారు కదండి, వారందరూ కూడా ఈ యొక్క కొత్తగా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. అయితే మీరు ఎక్కడ అప్లై చేసుకోవాలంటే రైతుగా మీరు రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. లేకపోతే కనుక మీరు మీ సేవా కేంద్రాలకు కూడా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అండి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు యొక్క పథకానికి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. మరి ఈ యొక్క దరఖాస్తు చేసుకోవడానికి ఏ ఏ పత్రాలు అవసరమైతే అనేది ఒకసారి మనం చూసుకుంటే కనుక one B xerox, Aadhaar card xerox, bank account, phone number అనేవి ఖచ్చితంగా ఇవి ఉండాలండి. ఇవి ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు. ఇవి లేకపోతే మీకు రిజిస్ట్రేషన్ చేసే అవకాశమే లేదు. కాబట్టి మీరు యొక్క one B xerox, Aadhaar card xerox, bank account, అలాగే రెండు passport size photos, phone number తప్పనిసరిగా తీసుకుని వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలండి. ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో మీరు అప్పటి నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. మరి ఇక్కడ ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు అంటే నేను చెప్పినట్టుగా మీరు అలా ఎవరు ఎవరైతే ముఖ్యంగా ఐదు ఎకరాల లోపు పొలం ఉన్న రైతులు ఉంటారో వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ పథకం కేవలం చిన్న సన్నకారు రైతులను గుర్తించడం జరిగిందండి. మరి చిన్న సన్నకారు రైతులు మాత్రమే యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇక పిఎం కిసాన్కి సంబంధించి రైతులు పిఎం కిసాన్కి ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మరి కుటుంబంలో యొక్క పిఎం కిసాను ఒకరికే ఇస్తారండి. ఎంతమందికి భూమి ఉన్నా కానీ భార్య పేరు మీద కానీ భర్త పేరు మీద కానీ ఇద్దరికి రెండు ఎకరాల లోపే భూమి ఉండాలి. రెండు ఎకరాల లోపు భూమి ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే రా వస్తాయన్నమాట. అంటే మనకి అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే ఐదు ఎకరాల లోపు ఉండాలండి. అలాగే పిఎం కిసాన్ నుంచి డబ్బులు రావాలని అంటే కనుక రెండు ఎకరాల లోపు పొలం మాత్రమే ఉండాలి. మీ రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు పేర్ల మీద పొలం ఉన్నా కానీ ఒకరికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కానివ్వండి, పిఎం కిసాన్కి పథకానికి సంబంధించిన డబ్బులు కానివ్వండి, ఒకరికి మాత్రమే వస్తాయన్నమాట. దీంతోపాటుగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి కూడా మరి మనకి రైతన్నలకు గుర్తింపు కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఈ యొక్క పథకానికి మీరు ఎలిజిబిలిటీ సాధించాలి అంటే కనుక తప్పనిసరిగా మీరు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు అనేది తీసుకోవాలన్నమాట. ఈ గుర్తింపు కార్డు మనకి ఆధార్ కార్డు లాగా పది అంకెల సంఖ్యలతోటి ఉంటుందన్నమాట. మరి మీరు రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకుని వెళ్తే కనుక అక్కడ మీ యొక్క పట్టాదారు పాస్బుక్ తీసుకువెళ్తే అక్కడ మీకు అప్లై చేసి ఈ యొక్క రైతు కార్డు అనేది మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా మరి ఈ పథకం ఎవరెవరికి వర్తించదంటే ప్రభుత్వ ఉద్యోగులు, మాజీ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, అలాగే రాజకీయ పదవుల్లో ఉన్నవారు, డాక్టర్లు, గ్రూప్ ఫోర్ ఉద్యోగులు, లేకపోతే సివిల్ అధికారులు కానివ్వండి, ఇలాంటి పెద్ద పెద్ద జాబుల్లో ఉన్న వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ కారనమాట. దీంతో పాటుగా ఎవరికైతే పదివేలు దాటి మరి గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ వస్తుందో అలాంటి వారికి కూడా ఈ యొక్క పెన్షన్ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావండి. దీంతో పాటు ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీ దీనికి సంబంధించి మీరు అర్హత అయితే ఉండదన్నమాట. కాబట్టి ఈ యొక్క పథకము కేవలం చిన్న రైతులు, పేద రైతులని దృష్టిలో ఉంచుకుని మనకి కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి తీసుకొచ్చింది. ఎందుకంటే మరి రైతులు, వ్యవసాయం చేసే రైతులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా వారికి ఎంతో కొంత ఆర్థిక భరోసా ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఒక పథకాన్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి మీరు అప్లై చేసుకున్న తర్వాత పూర్తిగా వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుందండి. వెరిఫికేషన్ ప్రాసెస్లో మీకు అన్ని రకాల అర్హతలు ఉన్నాయి అంటేనే మరి మీకు ఈ సం ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో పడతాయి అన్నమాట. కాబట్టి మనకి ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు ఏడు వేలు అయితే మరి విడుదల చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. మామూలుగా మనకి కేంద్రం నుంచి వచ్చే డబ్బులు ఇంకొక రెండు ఇంకొక విడత విడుదల చేస్తే, ఇరవై విడత విడుదల చేస్తే ఈ సంవత్సరానికి సంబంధించి ఈ మూడు విడతల్లో విడుదల చేసే డబ్బులు అనేవి కంప్లీట్ అయిపోతుంది. మరి ఎప్పటి నుంచి మరి అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా దీంట్లోకి యాడ్ అవుతాయి కాబట్టి మరి కేంద్రం ఇచ్చే రెండు వేలు, అలాగే రాష్ట్రం ఇచ్చే ఐదు వేలు, మొత్తంగా ఏడు వేల రూపాయలు ప్రతి రైతన్న యొక్క ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి అన్నమాట. దీంతో పాటుగా అర్హత కలిగిన ప్రతి రైతు కూడా మీ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలండి. గతంలో మీరు రైతు భరోసా అలాగే కేంద్రం నుంచి ఇచ్చే పిఎం కిసాన్ డబ్బులు తీసుకుంటున్న వారైనా కానీ ఈకేవైసీ చేయకపోతే మాత్రం కంపల్సరీ అవి స్టాప్ అయిపోతాయండి. మీరు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు, కొత్తగా అర్హత వచ్చిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. పాతగా ఇదివరకు రైతు భరోసా కానివ్వండి, కేంద్రం నుంచి వచ్చే పిఎం కిసాన్ కానివ్వండి, ఆ రైతులు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఆ రైతులు ఈకేవైసీ అనేది చేసుకోవాలన్నమాట. ఒకసారి మీరు మీ యొక్క అకౌంట్కి ఈకేవైసీ అనేది అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకోకపోతే గతంలో మీరు రైతు భరోసా తీసుకున్న, అలాగే పిఎం కిసాన్ తీసుకున్నా కానీ ఇప్పుడు వచ్చే అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే పిఎం మరి మనకి ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయాలి. దీంతో పాటుగా బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందో లేదో చూసుకుని బ్యాంక్ అకౌంట్ కూడా ఆధార్ కార్డు అలాగే మీ ఫోన్ నెంబరు లింకప్ చేసి ఎంపీసీఎల్ లింకులు అనేవి కంప్లీట్ చేసుకుని పెట్టాలి. ఎందుకంటే ఎంపీసీఎల్ లింకులు ఎందుకంటే అక్కడి నుంచి గవర్నమెంట్ మనకి డైరెక్ట్ డీబీటీ విధానం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లోకి యాడ్ చేస్తుందంటే డైరెక్ట్గా మధ్యలో ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా వచ్చి మీ అకౌంట్లో పడతాయి. డైరెక్ట్గా డబ్బులు మీ అకౌంట్లో పడాలి అంటే కనుక ఈ యొక్క ఎంపీసీఎల్ లింకులు అనేవి చేసుకుని వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది చేసుకుని రెడీగా ఉంచుకుంటే అక్కడ గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయగానే డైరెక్ట్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చి పడే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. అలాగే పాత పాతగా ఇదివరకే లబ్ధి పొందిన రైతన్నులు ఎవరైతే ఉన్నారో వారందరూ ఈకేవైసీ అలాగే ఎంపీసీఏ ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.